Welcome back to Maguva collections. ఇక్కడ నేను థ్రెడ్ని ఇలా రోప్ చేసి ఎండ్ పార్ట్ని ఇలా అతికించానండి. తర్వాత నేను త్రీ బ్యాంగిల్స్ ఇలా అతికించాను. సో నేను ఇక్కడ టూ బ్యాంగిల్స్కి ఇలా చుట్టానండి సేమ్. అలాగే విడి కాసులు తీసుకొని ఇలా గోల్డ్ కలర్ థ్రెడ్తో ఇలా ఎండ్ పార్ట్ను టై చేశానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేస్తే చాలు. బ్యాంగిల్కి ఇలా టై చేశానండి. తర్వాత బ్యాంగిల్ చుట్టూ చుట్టాను నేను. అలాగే నేను టూ బ్యాంగిల్స్కి చుట్టానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి. ఇంకా నేను విడికాసులు ఉన్నాయి కదా, వాటిని రెండు రెండుగా తీసుకొని ఇలా బ్యాంగిల్కి అతికించాను. మిడిల్ పార్ట్ ఇలా అడ్జస్ట్ చేయడానికి, ఇలా కవర్ చేయడానికి నేను స్టోన్తో ఇలా అడ్జస్ట్ చేశానండి. తర్వాత సైడ్స్కి ఇలా చిన్న స్టోన్స్ తీసుకొని నేను ఇలా పెట్టానండి. తర్వాత కాసుల పైన ఇలా ఇలాంటి స్టోన్స్ ఎక్కడైనా దొరుకుతాయండి. ఈ స్టోన్స్తో నేను ఇలా అతికించాను. తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న షేప్ ఇలా వేయండి మీరు కూడా. ఇక్కడ నేను ఇలా త్రీ త్రీ స్టోన్స్ తీసుకొని ఈ షేప్లో ఫామ్ చేశానండి. తర్వాత ఇక్కడ నేను త్రీ రెడ్ కలర్ స్టోన్స్ తీసుకొని ఇలా లోటస్ షేప్లో ఫామ్ చేద్దామని ఇలా చేశానండి. ఇక్కడ నేను బీ సెవెన్ థౌజండ్ గమ్ తీసుకున్నాను. ఏ ఈ గమ్ అయితే చాలా స్టిఫ్గా ఉంటుందండి. సో ఏ గమ్ అయినా పర్లేదు, చాలా స్టిఫ్గా అతికే గమ్ అయితే పర్లేదండి. అలాగే నేను ఇక లీఫ్ మోడల్ ఇలాంటి స్టోన్స్ ఏ షాపులోనైనా దొరుకుతాయండి. ఇలాంటి లీఫ్ మోడల్ ఈ షేప్లో ఉన్న స్టోన్స్తో నేను ఇక్కడ లోటస్ షేప్లో ఫామ్ చేశాను. సో ఇక్కడ నేను సూదితో ఇలా పోకుండా నేను ఇక్కడ ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సూదితో ఇలా నేను అడ్జస్ట్ చేశానండి. పెన్సిల్ తోటి అయినా ఏదైనా, చేయితో అయితే అంత బాగా రాదు. సో ఇక్కడ నేను లోటస్ కిందనే సేమ్ పైన ఎలా చేశానో కింద పార్ట్లో కూడా అలాంటి షేపే మీరు కూడా చేయండి. ఇక్కడ నేను టూ బ్యాంగిల్స్ చేశానండి. అలాగే నేను సన్నగా ఉన్న బ్యాంగిల్కి ఇలా థ్రెడ్ చుట్టి డబ్బా షేప్లో ఉన్న స్టోన్స్ని ఇలా బై లైన్ బై లైన్ ఇలా అతికించాను. తర్వాత ఇంకో సన్న బ్యాంగిల్కి ఇలా థ్రెడ్ చుట్టి మూన్ షేప్ ఉన్న స్టోన్స్ని ఇలా ఎస్ షేప్లో చేసి ఇలా వైట్ కలర్ స్టోన్స్ మధ్య మధ్యలో అతికించి ఇలా ఫోర్ బ్యాంగిల్స్ చేశానండి. తర్వాత బాగా లావుగా కాకుండా బాగా సన్నగా కాకుండా ఉన్న టూ బ్యాంగిల్స్ని ఇలా అతికించి వీడియోలో చూపిస్తున్న విధంగా త్రీ వైట్ కలర్ స్టోన్స్ అతికించాను. అలాగే ఈ మీ నేను చేతిలో చూపిస్తున్న స్టోన్స్ ఉంటే చాలండి. ఇక్కడ మళ్ళీ నేను లోటస్ షేప్లో అటాచ్ చేస్తున్నానండి. షేప్లో ఇలా ఫామ్ చేయండి. అలాగే ఇంకొన్ని మరికొన్ని వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు ఎలాంటి డిజైన్ కావాలన్నా మాకు పంపివ్వండి, మేము తప్పక చేస్తామండి. అలాగే ఇది ఫైనల్ లుక్. ఇలాంటివి మేము ఫోర్ ఫోర్ ఇలా చేసాము. ఇవి టెవ్ అయితే టూ చేసామండి. ఇది ఫైనల్ లుక్. ఇలా మేము ట్రై చేసామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. మమ్మల్ని ఇన్స్టాలో కూడా ఫాలో చేయండి ప్లీజ్ do.